మరి మా మహిళా మణులు అందరూ వచ్చారు కాబట్టి మహిళ మీద నేను రాసుకున్న స్వీయ కవిత ఒకటి మీకు వినిపిస్తాను, మీ అందరి అనుమతితో. అనుమతి అంటే కరతాళ ధ్వనులు. ధన్యవాదాలు. మగువ మహిళగా మారిన శుభవేళ, మల్లెపువ్వు వంటి మనస్సుతో, హితము కోరే సుగుణ తేజస్సుతో, హిమాలయ పర్వతం వంటి గొప్ప ఆలోచనల మేధస్సుతో, ఇంట బయట తన నేర్పరితనంతో, తెలివితేటలను ఉపయోగించే సమయానుకూలనతో, అన్ని రంగాలలో సాటి లేని ధీర వనితగా సాగిపోతూ సమాజానికి ఆదర్శంగా నిలిచిన తరుణం. తెలియకనే ఎందరో విజయాలకు స్ఫూర్తిదాయకం. ఆమె సుగుణాలు నిండిన ముచ్చటైన బింబం. తరాలు మారిన ప్రతి తరం నిరంతరం జ్ఞప్తి చేసుకునే నేటి మేటి సాటి లేని స్వరూపం మహిళా శక్తి రూపం. ఇది బహు అపూర్వం. Thank you. మరి ఈనాటి కార్యక్రమంలో మరి ముఖ్యంగా మాతృవందనం కనుక అమ్మ మీద డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి రచన ఒకటి అద్భుతంగా ఉంది. దాన్ని నేను స్వరకల్పన చేసుకోవడం జరిగింది. అది మీకు వినిపిస్తాను. అమ్మంటే ఎవరో తెలుసా, ఆ జన్మంటే ఏమో తెలుసా, నేల మీద ఉదయించిన దేవతరా అమ్మ, నేల మీద ఉదయించిన దేవతరా అమ్మ, కన్నీళ్ళో చనుబాలు కలబోస్తే ఆ జన్మ, అమ్మంటే ఎవరో తెలుసా, ఆ జన్మంటే ఏమో తెలుసా. మట్టి గొంతు తడపాలని మబ్బు కరిగిపోతుంది, హారతి ఇవ్వాలని కర్పూరం సెగలవుతుంది, తన సుఖాన్ని విడనాడే తరుణి తల్లి అవుతుంది, సంతానం కోసం బ్రతుకంత ధారపోస్తుంది. అమ్మంటే ఎవరో తెలుసా, ఆ జన్మంటే ఏమో తెలుసా. బిడ్డ కంట నీరొస్తే అమ్మ గుండె తెగుతుంది, బిడ్డ ఎగిరి గంతేస్తే అమ్మ ఎగిసిపోతుంది.
అమ్మతనం తనకుందని అవని పొంగిపోతుంది, అమ్మను కాలేదేయని ఆకాశం కుములుతుంది. అమ్మంటే ఎవరో తెలుసా, ఆ జన్మంటే ఏమో తెలుసా, నేల మీద ఉదయించిన దేవతరా అమ్మ, నేల మీద ఉదయించిన దేవతరా అమ్మ, కన్నీళ్ళు చనుబాలు కలబోస్తే ఆ జన్మ, అమ్మంటే ఎవరో తెలుసా, ఆ జన్మంటే ఏమో తెలుసా. Thank you.